దేవాదేవునికి వందనాలండి. ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ వందనాలు. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం నాలుక భద్రము. అసలు నాలుక భద్రం అంటే ఏంటి? మన మాట తీరు సరిగా ఉండాలి అని అర్థం. మాట తీరు సరిగా ఉండాలి అంటే మన ఆలోచనలు సరిగా ఉండాలి. మాటలో మనం మాట్లాడేటప్పుడు ఉండకుండా నాలుగు ఆలోచనలు ఉంటాయండి. అవి ఏంటంటే, మొదటిది మోహపు చూపు మన దగ్గర ఉండకూడదు. రెండవది ఈర్ష్య మన దగ్గర ఉండకూడదు. మూడవది డాబు మన దగ్గర ఉండకూడదు. నాలుగవది డంబం మన దగ్గర ఉండకూడదు. అప్పుడు మన నాలుక భద్రంగా, మన ఆలోచనలో ఎప్పుడైతే మోహచూపు, ఈర్ష్య, డాబు, డంబం ఉండదో అప్పుడు మన నాలుక భద్రంగా ఉంటుందండి. అసలు నాలుక భద్రం అంటే బైబిల్లో ఎక్కడుందో ఒకసారి గ్రంథం ద్వారా చూద్దామండి. సామెతలు 21వ అధ్యాయం 23వ వచనం. నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మన నోటి నుండి ఏ మాటలు ఉండకూడదు, నొప్పించు మాటలు ఉండకూడదు, మూర్ఖపు మాటలు ఉండకూడదు, విస్తారమైన మాటలు ఉండకూడదు, కుటిలమైన మాటలు ఉండకూడదు, కత్తిపోటు మాటలు ఉండకూడదు, మోసపు మాటలు ఉండకూడదు, హానికరమైన మాటలు ఉండకూడదు. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి అని గ్రంథం సెలవిస్తుందండి. మనం